హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి నేను ఎండు కొబ్బరి వేసి ఆలుగడ్డ ఫ్రై చేశాను. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఎండు కొబ్బరి చేస్తే తీయగా ఉండదండి, ఆలుగడ్డ కూర చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇక్కడ నేనైతే ఆలుగడ్డలు ఒక అర కేజీ తీసుకొని పైన పొట్టు తీసేసి శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసుకున్నానండి. అప్పటికప్పుడు మనం కూ కూర వెంటనే వండితే ఉప్పులో ఏ అవసరం లేదండి, కలర్ మారవన్నమాట. వెంటనే వండుతున్నాం కాబట్టి ఇలా కట్ చేసుకుని ఒక నిమిషం పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు కళాయి పెట్టి ఆయిల్ వేడిన తర్వాత మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఐదారు పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక ఉల్లిపాయ వేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. వెంటనే అల్లం పేస్ట్ కూడా వేయాలి. వేసి ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత బాగా ఏగకూడదండి. వెంటనే ఇప్పుడు ఆలుగడ్డలు వేసేసుకోవాలి. చూడండి, కలర్ మారలే. వెంటనే నేను కట్ చేసి కూర వండాను కాబట్టి ఆలుగడ్డ అనేది కలర్ మారదనమాట. మెత్తగా అవ్వాలంటే ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి మగ్గనివ్వాలండి. అప్పుడు చక్కగా ఆలుగడ్డలు కూడా మెత్తగా అవుతాయి. ఒక్కోసారి మెత్తగా అవ్వవండి, ఒక్కోసారి గట్టిగా ఉంటాయి. ఆలుగడ్డ ఆలుగడ్డల తీరు కూడా ఉంటుందన్నమాట. ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో ఇలా కలుపుకోవాలండి. అడుగంటకుండా ఉండాలంటే ఇలా మధ్య మధ్యలో కలుపుకొని చూసుకోవాలి. తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం మెత్తబడ్డ తర్వాతకి ఇప్పుడు కారం ఒక స్పూను, పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కాబట్టి కొంచెం కారం తక్కువ వేసుకుంటే బాగుంటుంది. అందుకని ఒక స్పూన్ కారం, అర స్పూన్ పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఎండు కొబ్బరి. ముందు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కూడా కొద్దిగా వేసుకోవాలి సాల్ట్. కొద్దిగా సాల్ట్ వేసి ఇలా మొత్తం కలుపుకోవాలండి. నేను ఒక రెండు స్పూన్లు వేసానండి ఎండు కొబ్బరి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ వేసినా కూడా ఆలుగడ్డ ఆలుగడ్డలు అసలు తీయగా ఉంటాయి కాబట్టి ఎక్కువ తీయగా ఉంటుంది. కాకపోతే రుచి మాత్రానికి ఎండు కొబ్బరి వేస్తే అదిరిపోతుంది. ఒకసారి మీరు ఒక్కసారి వేసి చూడండి ఎంత బాగుంటుందో. ఇది మగ్గిన తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర తీసుకుని ఇలా మొత్తం కలుపుకుంటే పొడి పొడిలాడుతుందండి. పొడి పొడిలాడుతుంది, ముద్ద ముద్దగా రాదనమాట. చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి.
నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చూడండి, ఇలా చక్కగా పొడి పొడిలాడుతుంది. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఒకసారి మొత్తం ఇలా కలుపు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది ఇది చపాతీలో కూడా సూపర్ ఉంటుందండి. బగారాల్లోకి, చపాతీలోకి, వైట్ రైస్లో కూడా సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి.